నితిన్ అభిమానులంతా ఇప్పుడు 'తమ్ముడు' సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే 'భీష్మ' హిట్ తరువాత నితిన్ కి ఇంతవరకు మరో హిట్ పడలేదు. అందువలన అభిమానులంతా కూడా 'తమ్ముడు' పై ఆశలు పెట్టుకున్నారు. 75 కోట్లతో దిల్ రాజు నిర్మించిన సినిమా ఇది. ఈ సినిమా నుంచి ఇటీవల వదిలిన ట్రైలర్తో మరింతగా అంచనాలు పెరిగిపోయాయి. గ్రామీణ నేపథ్యం, అక్కాతమ్ముళ్ల అనుబంధం చుట్టూ ఈ కథ తిరుగుతుందనే విషయం అర్థమవుతోంది. ఈ సినిమాలో నితిన్ విలువిద్యకి సంబంధించిన క్రీడా కారుడిగా కనిపించనున్నాడు. శత్రు సంహారం కోసం కూడా ఆయన విలువిద్యనే నమ్ముకోవడం ఈ సినిమాలో కొత్తగా అనిపించే అంశం. అక్కకి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం ఒక తమ్ముడు ఏం చేస్తాడు అనేదే ఈ సినిమాలోని ప్రధానమైన కథాంశం. మాట నిలబెట్టుకున్నప్పుడే మనిషి బ్రతికున్నట్టు అనే కోణంలో నితిన్ పాత్ర కొనసాగుతుంది. నితిన్ పాత్రను ప్రేరేపించే అక్క పాత్రలో లయ కనిపించనుంది. చాలా కాలం తరువాత ఆమె రీ ఎంట్రీ ఇచ్చిన సినిమా ఇది. ఇక నితిన్ సరసన సప్తమి గౌడ మెరవనుంది. తెలుగులో ఆమె చేసిన మొదటి సినిమా ఇదే. వకీల్ సాబ్తో హిట్ కొట్టిన వేణు శ్రీరామ్ నుంచి వస్తున్న ఈ సినిమాకి అజనీష్ లోక్నాథ్ సంగీతాన్ని అందించాడు. ఆయన నేపథ్య సంగీతం ఈ సినిమాకి ప్రధానమైన బలంగా నిలుస్తుందని భావిస్తున్నారు. బాలీవుడ్ నటుడు సౌరభ్ సచ్ దేవా విలన్గా నటించిన ఈ సినిమా ఈ నెల 4వ తేదీన థియేటర్లకు రానుంది. తమ్ముడుకి గల ప్రత్యేకతల కారణంగా ఈ సినిమా హిట్ కొట్టడం ఖాయమనే టాక్ వినిపిస్తోంది. అదే జరుగుతుందేమో చూడాలి మరి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.